హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to PK Natural Farming అండి. కోళ్ళకి ఎలాంటి మేత వేస్తే బలంగా తయారవుతుంది, ఎలాంటి మేత వేస్తే గ్రో పెరుగుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుంటామండి. మా ఫామ్లో అయితే తౌడండి, మెత్తని తౌడు, నూకతో వచ్చిన మెత్తని తౌడు, వడ్లండి, తర్వాత పెసరలు, రాగులు, సజ్జలు ఇలాంటివన్నీ మిక్స్ చేసి మా ఫామ్లో అనేది కోడి పుంజుకి అనేది ఇవ్వడం జరుగుతుందండి. వాటి వల్ల కోడి అనేది బరువు పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. ఈ వడ్లు, పెసరలు, ఈ తౌడు నూక మిక్స్ అయింది, ఇవన్నీ కూడా కోడి యొక్క బరువు పెరగడానికి, దృఢంగా ఉండడానికి, బలంగా ఉండడానికి ఎక్కువ ఉపయోగపడుతుందండి ఇలా పెట్టడం వల్ల. అంతేకాదండి, ఇవి ఏ విధంగా రెడీ చేసుకోవాలో కూడా చెప్తాను చూడండి. ఇందులో సజ్జలు చూడండి, ఉలవలు, పెసర్లు అన్నీ కలిపిన ఒకటండి. ఇది మేము సపరేట్గా ఇస్తామండి. ఆ కోడి పుంజుకైతే ఇవి ఈ విధంగా మిక్స్ చేసి పెడుతూ ఉంటామండి. చూడండి, ఇందులో కనిపిస్తే పెసరలు, జొన్నలు అన్నీ కూడా అండి. ఇవి పెట్టడం వల్ల ఏంటంటే కండ బీసుకోవడానికండి, కండ దృఢంగా అవడానికి ఈ ఉలవలు, పెసరలు ఉపయోగపడుతుందండి. చూడండి, ఆ తర్వాత వడ్లండి. వడ్లు ఎప్పుడు డైరెక్ట్గా వేయకూడదండి. డైరెక్ట్గా వేస్తే దానికి ఉన్న డిసీజెస్ కోడి తినడం వల్ల గురక వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉందండి. గురక వచ్చే ప్రమాదం ఎక్కువ ఉంది వడ్ల వల్ల. ఏం చేయాలంటే, మనం కోళ్ళకు మేత వేసే ముందు ఒక 2-3 అవర్స్ ముందు వడ్లు నానబెట్టుకోవాలండి. వడ్లు నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత 2-3 సార్లు, రెండు లేదా 3 సార్లు వడ్లు కడిగి వేయాలండి. అందులో డస్ట్ అనేది బయటకు పోవడానికి ఎక్కువ చాయిస్ ఉంటుందండి. అలా చేయడం వల్ల గురక అనేది తక్కువగా ఉంటుందండి. అలా చేయడం వల్ల డిసీజ్ అనేది కోడికి రాకుండా ఉంటుందండి.
అలా కడిగిన తర్వాత పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మూడు మిక్స్ చేసుకోవాలండి. మనకి తౌడు నూక ప్లస్ పెసరలు, జొన్నలు ప్లస్ వడ్లండి. ఈ మూడు కలిపి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మనకి వడ్లు అనేది ఎక్కువగా మనకి ఇప్పుడు ఆ గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న పెట్టలకి చాలా ఉపయోగంగా ఉంటుందండి. గుడ్డు సైజ్ పెరగడానికి కూడా ఈ వడ్లు అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. తర్వాత బలంగా ఉండడానికి ప్రతిదానికి ఈ వడ్లు అనేది ఉంటుందండి. ఈ విధంగా పైన జల్లుకొని మిక్స్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుంటే ప్రతి కోడికి ఈ యొక్క మిక్సరు అందుతుందండి. చూడండి ఏ విధంగా మిక్స్ చేస్తున్నానో చూడండి. ఇందులో మీకు పసుపు కూడా వేసుకుంటే బెటర్ అండి. పసుపు కూడా వేసుకుంటే బెటర్. పసుపు, జీలకర్ర అండి. అంటే ఈ వడ్లు తినేసరికి కొన్ని కోళ్ళకి డైజెషన్ అవ్వదండి. అంటే జీర్ణశక్తి తొందరగా అవ్వదు. మీ దగ్గర దొరికి ఉంటే జీలకర్ర వేసుకుంటే మనకి కోడికి అనేది తొందరగా డైజెషన్ అవ్వడానికి చాయిస్ ఉంటుందండి. చిన్న విధంగా మిక్స్ చేసుకొని మనం కోళ్ళు పెట్టుకోండి. ఇట్లా కోళ్ళు పెట్టిన వెంటనే ప్రతిదీ అంట్లో ప్రతిదీ తింటూ ఉంటుందండి. ఓకేనండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియో కోసం మనకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.